నెల్లూరు జిల్లా చిలుకూరు మండలం భూదానం టోల్ ప్లాజా వద్ద శనివారం రాత్రి అరుదైన ఘటన చోటు చేసుకుంది. అఘోరి ఆవుల లోడుతో వెళ్తున్న మూడు లారీలను అడ్డగించి హల్చల్ చేసింది. లారీ డ్రైవర్లను నిలువరించి సరైన పత్రాలు చూపించాల్సిందిగా డిమాండ్ చేసింది. చెన్నై నుంచి విజయవాడ వెళ్తున్న ఈ లారీలను మార్గం మధ్యలో ఆపడంతో డ్రైవర్లు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న టోల్ ప్లాజా సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానిక హిజ్రాల సహాయంతో అఘోరీని అక్కడి నుంచి పంపివేశారు. ఈ ఘటన టోల్ ప్లాజా వద్ద కొద్దిసేపు ఉద్రిక్తతను నెలకొల్పింది. పోలీసుల రాకతో పరిస్థితి అదుపులోకి వచ్చింది.
ఎవరేం చేయలేరు. మంచిగా కేసు కట్టండి, కేసు రాయండి, బండ్ల నెంబర్ మీద వాళ్ళ మీద కేసు రాయండి. నేను వెళ్ళిపోతాను, బండ్లు కూడా పంపించేసుకోండి. మీకు ఇష్టం ఉన్న కాడ ఎన్ని గోశాలలో పంపిస్తారో పంపించుకోండి. వితౌట్ పేపర్ ఎలా తీసుకెళ్తున్నారు ఆవులని?
నేను కూడా అంటుండేది అదేగా, లీగల్ అయితేనే తీసుకెళ్ళండి, లీగల్ కాకపోతే తీసుకెళ్ళదండి.
ఇప్పుడు నువ్వు అడుగుకో, పేపర్లు ఉన్నాయా?
గోశాలలో
పేపర్ ఇక్కడ చూపించమని నాకు.
ఇలా పేపర్స్ లేవా?
మేడం మేము ప్రతి
పేపర్స్ ఉన్నాయా లేదా కావాలి, ఎక్స్ప్లెయిన్ వద్దు.
అమ్మగారు అమ్మగారు
అవునమ్మా, ఎక్స్ప్లెనేషన్ వినాలి కదమ్మా. అమ్మా
మాకు కాదు,
అమ్మా నేను చెప్తానమ్మా, నేను గత ఆరు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తాను. గోవు యొక్క ముఖ్యత ఏంటో, ఆవు ఏంటో, ఆవు నాడీ వ్యవస్థ ఏంటో అని నాకు తెలుసు.
ఆవు ఎంత వ్యవసాయదారైనా పేపర్ ఉంటుంది ఈ రోజులలో, ఉంటదా ఉండదా?
ఒక నిమిషం, ఒక నిమిషం అన్నమ్మా, ఒక నిమిషం అన్నమ్మా. అమ్మా అమ్మా నేను గత పది సంవత్సరాలుగా ఈ నరేట్ని మేము తీసుకెళ్తాం, ప్రతి సంవత్సరం తీసుకెళ్తాం.
ఎంత వ్యవసాయదారైనా మనము ఒక ఒక సంత ఉంటుంది, సంత నుండి కొనేటప్పుడే పేపర్ ఇస్తాడు.
మాది గోరు వరుసలు వ్యవసాయం చేసుకుంటాం. ఏమమ్మా ప్రతి సంవత్సరం అన్నా అమ్మా ఆధార్ కార్డులు తీసుకొచ్చుకునే వాళ్ళం.
ఎవరు ఎవరు పట్టుకోవద్దు, ఇది మేము వ్యవసాయదారులము, నేను రైతుని, నేను ఆవుని తీసుకెళ్తున్నా, నేను దూడని తీసుకెళ్తున్నా అని ఒక పేపర్ ఇస్తాడు.
ఆధార్ కార్డులు తీసుకొచ్చుకుంటే ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు, ఆధార్ కార్డులు ఎవరు అడుగుతలేదు. మేము వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం.
మాకు మేము అడగట్లేదు.
పేపర్ ఉందా లేదా అని అడిగాను.
చెప్పండి ఎక్స్ప్రెషన్
వాట్సాప్ లో పేపర్లు కావాలంటే పెట్టిస్తామా? మా పేపర్లో
వాట్సాప్ లో కాదు, ఇప్పుడు కావాలి నాకు ఇక్కడ.
సరే పెట్టచ్చు.
పేపర్లు వాట్సాప్ లో పెట్టించు, ప్రింట్అవుట్ తీపిచ్చు, ప్రింట్అవుట్స్ తీపిచ్చు.
పెట్టించు.
ఎవరు ఆధార్ కార్డు ఫోటో పెడతాను. మర్చిపోయినా.
నాన్న ఇది సనాతన ధర్మం, మేము తప్పకుండా.